రెడ్డి జన్మదిన శుభసందర్భంగా మన రామజల కొండ పైన వెలిసిన సయ్యద్ సాయద్ ఖాదరి దర్గా దగ్గర చాదర్ సమర్పించడం, అలా పువ్వు సమర్పించడం, మన గురువుగారైన సయ్యద్ నవాజ్ మీరా గారు ప్రత్యేక ప్రార్థనలు జరిపి జరపడం జరిగింది. నిండు నూరేళ్ళుగా ఉండాలని, కంటిన్యూగా ఆయన ఎమ్మెల్యేగా ఉండాలని ఇక్కడ మన తాత దగ్గర ప్రార్థన చేయడం జరిగింది. అలాగే మన యువ నాయకులు ప్రదీప్ రెడ్డి గారు, రాజారెడ్డి గారు, అలాగే మన పెద్దలు గౌరవనీయులు సీతారాం రెడ్డి గారు వాళ్ళ ఆదేశాల మేరకు మనం ఇక్కడ దర్గాకు వచ్చి చాదర్ సమర్పించడం జరిగింది. అలాగే ముఖ్యంగా మనకి ఈ ప్రోగ్రామ్కి మనకు ఆదేశించిన గౌరవనీయులు మన ఆదోని మనకి ఇక్కడ గౌరవనీయులు మన ఆదోని శాసనసభ సాయిప్రసాద్ రెడ్డి గారు, జయ మనోజ్ రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు మన బాలనాగిరెడ్డి జన్మదినం శుభ సందర్భంగా ఇక్కడ మన సయ్యద్ తాయర్ ఖాద్రి దగ్గరకు వచ్చి చాదర్ పూలు సమర్పించడం, వాళ్ళకి ప్రత్యేక ప్రార్థన చేయడం జరుగుతాయి. నిండు నూరేళ్ళు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. మన గురువు గారికి సయ్యద్ నవాజ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముబారక్.